WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్తే. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండిపూడి శివసుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
జయ శ్రీరామ్.
జయ శ్రీరామ్.
గురుగారు, ప్రతి ఒక్కరికి ఇన్ జనరల్గా ఉండే ప్రాబ్లం ఎక్కువగా నరదిష్టి, దిష్టి దోషాలు, లేదంటే శత్రువులు ఎక్కువైపోతున్నారు, లేదంటే ఏదైనా చేతబడి కానీ ఇట్లాంటివి ఏదైనా చేయించారన్న భయం ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును
ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండరు, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును,
అలాంటి భయాలు ఉంటే గనక ఎలాంటి పరిహారం చేసుకోవాలి?
నిజంగా నాన్న ఈ ఘోష అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంటుంది.
ఉంటుంది ఈ మధ్య కాలంలో మరీ నువ్వు గురుగారు.
చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మరీ ఎక్కువైపోయింది. చిరు వ్యాపారులు, చిన్న చిన్న వ్యాపారం చేసేవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా పక్కవాడు బాగుంటే చూడలేనటువంటి ఒక మనస్తత్వం.
అవును.
దాంతో మనం బాగుండకపోయినా పర్లేదు, పక్కవాడు అసలు బాగుండకూడదు, వాడిని ఎలా కిందకి లాగాలి, వీడు పైకి వెళ్ళాడు కానీ వాడిని మాత్రం ఇంకా కిందకి లాగాలి అన్న పక్క పనిలో ఉంటారు.
అవును అవును. కొంతమంది అదే పనిలో కూడా ఉంటారు.
ఇదే పనికి వేరే ఆలోచన ఉండదు వాళ్ళకి.
ఉండదు,
దీనివల్ల ఏమవుతుందంటే నిజంగా వాడు కష్టపడి పైకి వచ్చిన తర్వాత కూడా వాడికి ఈ ఘోష తప్పట్లేదు. వాడు ఎంత కష్టపడి పైకి వస్తున్నాడు అనేది ఎవరికి అర్థం కాదు.
అర్థం కాదు.
ఒక ఏమీ లేని స్థాయి నుంచి ఒక స్థాయికి వచ్చాడంటే ఎంతో కష్టపడితేనో పైకి వస్తాడు.
అవును అవును,
ఆ కష్టం వెనుకున్నటువంటి పరిస్థితి విలువ ఎవరికి తెలియట్లేదు.
తెలియదు.
ఎంతసేపటికి వాడు అనుభవిస్తున్నటువంటి భోగభాగ్యాలు మాత్రమే కనపడుతుంటాయి. ఇప్పుడు నిజంగానే నాన్న లేనప్పుడు దరిద్రం అనుభవించి ఉన్నప్పుడు దరిద్రం అనుభవించాలంటే ఎవరికి కుదరదు. ఇప్పుడు లేనప్పుడు వంద రూపాయలు పెట్టి షర్టుకు తీసుకుంటాడు, అదే బాగా డబ్బులు ఉన్నాయి, బాగా సంపాదించే పరిస్థితి వచ్చింది వచ్చినప్పుడు కూడా వంద రూపాయల షర్ట్ వాడాలని గ్యారంటీ ఏం లేదుగా, సర్వసాధారణం కదా.
అవును అవును అవును.
వెయ్యి రూపాయలు పెట్టుకుంటాడు, లేదంటే ఇంకా బాగుంటే ఇంకో పదివేలు పెట్టుకొని కొనుక్కొని వేసుకుంటాడు, అంతే కదా.
బాగుండడానికే కదా కష్టపడి సంపాదించుకునేది.
కడుపు నిండా తినడానికి, కండ ఒంటి నిండా మంచి బట్ట కట్టుకోవడానికి, సంతృప్తికరంగా ఉండడం కోసం.
అవును, అంతే కదా.
ఎన్ని నిద్రలేని రాత్రులు ఉంటాయో తెలియదు, ఎన్ని భోజనాలు చేయని డేస్ ఉంటాయో తెలియదు, ఎంత కష్టపడుతుంటారో తెలియదు, ఏం చేస్తుంటారో ఎవ్వరికీ తెలియదు. కేవలం ఏంటంటే ఘోష ఘోష ఘోష, వాడికే వాడు బాగున్నాడు, వాడికే వాడు బాగున్నాడు, వాడు బాగున్నాడు, వాడు బాగున్నాడు, ఇదే మాట.
అంతే.
దాంతోపాటు కొన్ని కొన్ని కళ్ళు ఉంటాయి నాన్న, వాళ్ళకి అసలు వాళ్ళకి సంబంధం లేని వాళ్ళని చూసినా కూడా కళ్ళు కుడుతుంటాయి. అసలు వాళ్ళకి సంబంధం ఉండదు, ఎక్కడో కనబడుతుంటాడు, ఓ ఒక ఫీలింగ్ అనమాట.
అవును.
ఇక్కడ నేను అంతకుముందు కూడా చెప్పాను, దృష్టి అనేటువంటిది కళ్ళతో తగిలేటువంటిది, అది వాళ్ళ మనస్సులో ఉన్నటువంటి భావన. ముఖ్యంగా కుళ్ళుబోతు మనస్తత్వం ఉన్నవాడికి ఏ చూసినా కుళ్ళుగానే కనబడుతుంటుంది.
అవును.
మంచి మనసున్న వాడికి ఏ చూసినా బా పక్కవాడు బాగున్నాడు, కష్టపడ్డాడు పాపం, ఇన్ని రోజులు కష్టపడ్డా కూడా వీడు పైకి వచ్చాడు బాగున్నాడనే ఒక మంచి ఆలోచనతో ఉంటాడు.
అవును.
ఇక కొంతమందికి అసలు సంబంధం లేనిటువంటి వ్యక్తుల మీద కూడా వీళ్ళ ఏడుపు మాత్రం తగులుతూనే ఉంటుంది. ఇంకా ఇదే ఒక పని కింద కూర్చొని ఒక నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు ఒక పని కింద, ఇంకా వాళ్ళకి వేరే పని పాట ఏమి ఉండదు.
ఇదే పని.
తింటాం ఇంట్లో నలుగురు కలిసి ఒక చోట కూర్చోవడం, వీళ్ళది వీళ్ళు ఇది వీళ్ళు ఇది వీళ్ళు ఇది ఇదే మాట్లాడుకోవడం తప్పితే రెండో పని ఉండదు.
అవును అవును.
ఇప్పుడు వంద రాళ్ళు వేస్తే ఒక రాయన తగులుతుంది నాన్న
ఖచ్చితంగా మానసికంగానే డిస్టర్బ్ అవుతాం గురుగారు
గ్యారంటీగా. ఇంకా నరుడి దృష్టికి నల్లరాయన పగిలిపోతుందని ఒక ఐదు ఉంది.
అంటారు పెద్దవాళ్ళు. అవును
వినాయక చవితి అంతటి అంటే వినాయక చవితిలో కూడా అదే చదువుతుంటాం మనం, అవునా?
అవును అవును.
చంద్రుడు చూస్తేనే వినాయకుడు పుట్ట పగిలిపోతుంటుంది. అంత ఘోష ఉండేటువంటి పరిస్థితులు, ఆ ఘోష చివరికి ఎలా మారుతుందంటే అది ఒక వ్యసనంలాగా మారిపోతుంది, దుర్బుద్ధిలాగా మారిపోతుంది. ఎదుటి వాళ్ళ నాశనం కోరుకునేటువంటి ఒక అధమైనటువంటి ఆలోచన విధానంగా పడిపోతున్నారు నిజంగా. అంటే ఎదుటివాడు నాశనం అయిపోవాలి, వాడిని ఏ విధంగా నాశనం చేయొచ్చు, ఏ విధంగా నాశనం చేస్తే బాగుంటుంది, ఈ దీని మీద కొంతమంది డబ్బులు ఖర్చు పెట్టుకొని తిరుగుతూ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ప్రయోగాలు చేయించేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు నాన్న.
అవును. ఉన్నారు.
నమ్ అంటే కొంతమంది అడగొచ్చు, ఈ రోజుల్లో కూడా ప్రయోగాలు ఉన్నాయా అంటే,
అవును, నిజంగా ఉంటాయి గురుగారు.
నాన్న దేవుడు ఉన్నాడు కదా, దయ్యం గ్యారంటీ కదా, అమావాస్య ఉంటే పౌర్ణమి గ్యారంటీ, చెడు ఉంటే మంచి గ్యారంటీ, దాంట్లో అనుమానమేం లేదు.
అవును అవును.
కాకపోతే ఏంటంటే
అంటే వర్కౌట్ అవుతున్నాయా ఈ రోజుల్లో కూడా?
అవే తొందరగా అవుతాయి, అవే తొందరగా అవుతాయి కదా నాన్న.
అవుతాయి.
ఇప్పుడు మంచి చేయాలంటే ఎదుటివాడికి అన్నం వండి పెట్టాలి, బియ్యం తీసుకురావాలి షాప్ నుంచి, వండాలి, కడగాలి, వండి వడ్డించాలి. ఒక నోటి దగ్గర కూడి తీసేయాలంటే చేత్తో ఒక్కసారి ఇట్లా అంటే అయిపోయింది కదా.
నిమిషం పని.
ఎదుటివాడిని బాగుపరచాలంటే కష్టం, కానీ నాశనం చేయాలంటే చాలా ఈజీ.
అవును.
ఇవాళ రోజున అలాంటివి తొందరగా ఇచ్చేసేటువంటి వాళ్ళు ఎక్కువ అయిపోయారు. ఎదురువాడి పట్ల ధర్మం ఉందా లేదా, వాడు వీడికి ఏమైనా అన్యాయం చేశాడా లేదా తీసి పక్కన పెడితే, పక్కన అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, అక్కచెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వీళ్ళల్లో అసలు ఎవరికి సంబంధం లేనటువంటి పక్కవాడు కావచ్చు, పొరుగింటి వాడు కావచ్చు, బాగుపడుతుంటే చూడలేనటువంటి దృష్టి ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఏమనుకుంటారంటే మన మీద దృష్టి పెట్టారని కొంతమంది అనుకుంటారు, కానీ వీడి దృష్టి మొత్తం పక్కవాడి మీదనే ఉంటుంది ఎంతసేపటికి. వాళ్ళు మన మీద దృష్టి పెట్టారా లేదా, దృష్టి పెట్టారేమో దృష్టి పెట్టారేమో అన్న ఆలోచన వీడికే, పక్కవాడు వారి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
అలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
ఉంటారు చాలామంది ఉన్నారు నాన్న.
చాలామంది.
ఒక వ్యసనంలాగా మారిపోయింది చివరికి అది.
అవును అవును.
ఎదుటి వాళ్ళ బాగు చూడలేనటువంటి ఒక కుళ్ళు తత్వం ఉంటుంది, జలస్ అంటాం కదా, ఆ తత్వంతో అందరు నిండిపోయి ఎక్కువ బాధపడిపోతున్నారు నాన్న.
<laughs> అవును.
ఇట్లాంటి దోషాలు నిజంగా చెప్పాలి అంటే చాలామంది మనం ఏం చేస్తుంటాం, చిన్నప్పుడు అన్నం తినేటప్పుడు కూడా పిల్లలకి చివరి ముద్ద తీసుకొని తిప్పేసి పక్కన వేసేస్తాం, అవునా?
దిష్టి తీస్తూ. అవును అవును.
చిన్నప్పుడు చిన్నపిల్లలకి సాంబ్రాణి వేసేటప్పుడు దిష్టి తగులుతుందని చెప్పి అది కూడా అట్లానే దిష్టి తీసేస్తుంటారు. అలాగే కొంచెం పెద్ద అయిన తర్వాత ఉప్పుతో తీసేస్తుంటాం మనం. ఈ క్రిస్టల్ సాల్ట్ తీసుకొని ఇరుగు దృష్టి పొరుగు దృష్టి అని చెప్పేసి మొత్తం తిప్పేసి పుట్టినరోజులైనా ఏ పండగలైనా ఏమైనా మంచి బట్టలు వేసుకున్నా పిల్లలు ఇంటికి రాగానే చక్కగా దిష్టి తీసేసి పడేస్తుంటారు.
అవును. <laughs> అవును.
ఇంకా తర్వాత మరీ ఘోరమైనటువంటి పరిస్థితులు మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఈ కుంభ దృష్టి, కుంభదృష్టి అంటే మనం క్లాత్ ఉంటుంది కదా నాన్న, క్లాత్ని నూనెలో నానబెట్టేసి దాన్ని తీసి దాన్ని ఒక వెలిగిచ్చేసి ఒక గిన్నెలో వేసి దాంతో దిష్టి తీస్తారు. తీసి ఒక ప్లేట్లో నీళ్లు పోసి దాన్ని గుమ్మరిస్తే ఆ ప్లేట్లో ఉండేటువంటి నీళ్ళు మొత్తం ఒకసారి తీసేసుకుంటుంది, ఆ గిన్నె తీసేసుకుంటుంది. జర్ర ఆ సౌండ్లు కూడా ఒక్కోసారి విచిత్రంగా వస్తాయి, బాగా ఉన్నట్టు.
అంటే బాగా దిష్టి ఉన్నట్టు
లేదంటే నీళ్ళు అసలు తీసుకోదు, ఆ గిన్నెలో ఆ వేడి అసలు తీసుకోదు అనమాట. దిష్టి ఉందంటే ఒక్కోసారి సౌండ్లు కూడా నేను చాలాసార్లు చాలా చోట్ల చూశానన్న, విచిత్రమైన శబ్దాలు వస్తాయి, బుర్రమని వస్తుంటాయి, ఒక్కోసారి జ్జమని వాటర్ లాగా వేస్తుంటాయి, రకరకాల శబ్దాలు వస్తూ ఉంటాయి. ఇంత దృష్టి ఇవన్నీ తీసేస్తున్నా సరే మనకి మాత్రం ఇంటికి పెట్టినటువంటి దృష్టి, మన వంటికి పెట్టినటువంటి దృష్టి అలానే ఉండిపోతూ ఉంటాయి. ఇలాంటి వాటిల్లో నిజంగా చెప్పాలంటే నరఘోష నివారణ, అలాగే క్షుద్ర బాధ నివారణ, ఎదుటి వాళ్ళు మనకి తెలియకుండా చేస్తున్నటువంటి ఇవి ఉంటాయి కదా క్షుద్ర ప్రయోగాలు, అలాంటి ప్రయోగ బాధ నివారణ, దృష్టి దోష నివారణ, ఈ రెండిటికి ఒక్కటే దేవత నాన్న. ఇట్లాంటి వాటికి ఎలాంటి అనారోగ్య పరిస్థితి అయినా, ఎలాంటి దృష్టి దోషాలైనా, ఎలాంటి క్షుద్ర ప్రయోగ బాధలైనా అమ్మవారి చేతిలో ఉండేటువంటి ఆయుధం ఉంటుంది, చాట ఉంటుంది. ఆ చాటలో వేసి చెరిగేసి పక్కన పడేస్తుందట. అమ్మవారు ఎలా ఉంటుందంటే మనం చెబుతుంటాం కదా, అమ్మల కన్నమ్మ, ముగురమ్మల మూలపుటమ్మల సురారులమ్మ చాలా పెద్దమ్మ అని దుర్గమ్మ వారి గురించి చెబుతూ ఉంటాం. ఈ అమ్మవారి కంటే కూడా ఇంకా పెద్దమ్మ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అమ్మవారి పేరే మనం అంతకుముందు కూడా చెప్పుకున్నాం, ధూమావతి. ఈ ధూమావతి అనేటువంటి అమ్మవారు ధూమ్ర వర్ణంలో ఉంటుంది. ధూమ్రము అంటే పొగవర్ణం. ఆకాశమంత స్వరూపంగా శివుణ్ణే ఆహారంగా తీసుకున్నది కాబట్టి అమ్మవారు ఆకలేసి, అంటే ఈశ్వరుణ్ణి అడిగితే ఆయన తెచ్చేసరికి ప్రమదగణాలు తెచ్చేసరికి ఆలస్యమైందని చెప్పి ఈశ్వరుడే ఆహార పదార్థాలే అమ్మవారు ఆకలి తీరుస్తాడట. ఆకలి తీర్చిన సమయంలో పరమేశ్వరుణ్ణే భౌతికంగా అమ్మవారు ఆహారంగా తీసుకున్నది కాబట్టి ఎలా ఉంటుంది, భర్త లేనటువంటి స్త్రీ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా బొట్టు లేకుండా తెల్లటి చీర కట్టుకొని ముసుగు వేసుకొని పూర్వ సువాసిని అంటుంటాం. మన పెద్దలు ఎవరన్నా తన భర్త చనిపోతే ఆడవాళ్ళు ఎలా ఉంటారు, అలాగా పూర్వ సువాసిని స్వరూపంలో అమ్మవారు కాకిని వాహనంగా కలిగి ఉంటుంది.
పూర్వం
ఇక్కడ చూడండి, కాకిని వాహనంగా కలిగి ఉండడానికి శనీశ్వరుడికి ఒక సంబంధం అని చెప్పుకోవచ్చు. సమస్త శని బాధలు, గ్రహ బాధలు, ఇలాంటి ప్రయోగ బాధలు, అనారోగ్య సమస్యలు, అలాగే సమస్త నరఘోష దృష్టి దోషాలు ఏ ఉన్నా సరే అమ్మవారి చేతిలో ఉన్నటువంటి ఆయుధం ఏదైతే ఉందో చాటలో వేసి చెరిగేస్తుంది. అమ్మవారికి నిజంగా అంటే మనం ఇంట్లో జపం చేస్తూ ఉంటాం, జపం చేస్తూ చేస్తూ ఉన్నా సరే కొంత అట్లానే వస్తూనే ఉంటుంది. ఇంకా దానికి మరి విముక్తి ఎక్కడ అంటే, ఎప్పుడైతే ధూమావతి మహామంత్ర మూలమంత్ర హోమం చేయిస్తారో ఆ జపం చేసినటువంటి దానికి ఒక సంపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది మనకి. చెప్పాలి అంటే ఇప్పుడు మనం ఏ జపం చేసినా నాన్న, ఏ దేవుడు జపం చేసినా ఒక సిద్ధి కోసం కొన్ని మంత్రం కొన్ని లక్షల సార్లనో లక్ష సార్లనో యాభై వేల సార్లు ఇరవై ఏడు వేల సార్లు మంత్రం జపం చేస్తాం. జపం చేసిన తర్వాత దాని సంపూర్ణత్వం ఎప్పుడు కలుగుతుంది అంటే పూర్ణాహుతి, హోమం చేసి పూర్ణాహుతి చేసినప్పుడే దాని సంపూర్ణత్వం కలుగుతుంది.
హోమం.
కాబట్టి తప్పనిసరిగా మంత్రాన్ని ఎంత జపం చేస్తూ ఉన్నా తప్పనిసరిగా ఒక్కసారి. కానీ నేనేం చెప్తాను అంటే మనకుండేటువంటి ఇప్పుడుండేటువంటి పరిస్థితుల్లో చెడు ఎక్కువగా ప్రభావం ఉన్నది కాబట్టి ఒకసారి కాదు కనీసం మూడు సార్లు, అది ఆదివారం రోజైనా సరే, అష్టమి రోజైనా సరే, లేదా దశమి రోజైనా సరే, నవమి రోజైనా, మంగళవారమైనా, అమావాస్య అయినా, చతుర్దశ అయినా, ఈ రోజుల్లో ఎప్పుడైనా సరే అమ్మవారి మూలమంత్ర హవనం చేయించండి మూడు సార్లు. అది పెద్ద ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కూడా కాదు, ఏదో లక్షల లక్షలు ఖర్చు అయిపోతుంది అనుకునేంత పరిస్థితి కూడా కాదు. కాబట్టి హోమం చేయించండి, తప్పనిసరిగా మంచి ఫలితం కలుగుతుంది దానివల్ల. ఆ మంత్రం మనం అంతకుముందు కూడా చెప్పాము. కాకపోతే ఇంకోటి కూడా నాన్న, చాలామంది అడుగుతున్నది ఏంటంటే మీరు మంత్రం స్క్రీన్ మీద వేయండి, మంత్రం స్క్రీన్ మీద వేయండి అని అడుగుతున్నారు.
పెట్టండి. అవును అవును గురుగారు, ఖచ్చితంగా చేద్దాం.
తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేద్దాం మనం కూడా.
అవును.
ఈ మంత్రం మీరు ఒక ఇరవై ఏడు రోజులు కంటిన్యూస్గా జపం చేయండి. అది కూడా మిరియాలు లెక్క పెట్టుకొని ఒక నూట ఎనిమిది సార్లు, అంతకుమించి ఎన్నిసార్లు అయినా చేయొచ్చు. దాంతోపాటు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి జపం చేసుకుంటూ ఒక నూట ఎనిమిది సార్లు ఇది రాత్రిపూట ఈ ధూమావతి అమ్మవారి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు కనీసం మిరియాలు లెక్క పెట్టు, ఓ నూట ఎనిమిది మిరియాలు లెక్క పెట్టుకుంటానన్న అవే ప్రతిరోజు కౌంట్ చేసుకోవచ్చు. కౌంట్ చేసుకొని లాస్ట్ మీరు ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత ఎప్పుడైతే హోమం చేస్తారో ఆ హోమంలో ఈ మిరియాలతో హోమం చేయించండి. క్రిస్టల్ సాల్ట్ ఇంట్లోంచి తెచ్చుకోండి, ఒక రోజు ముందు ఇంట్లో పెట్టుకొని హోమానికి క్రిస్టల్ సాల్ట్ ఈ మిరియాలు తీసుకొని వచ్చి హోమం చేయించండి. దానివల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది మీకు. మంత్రం కూడా మనం అంతకుముందు చెప్పాం, ఓం ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ. మంత్రం ఇంకొకసారి, ఓం ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ. ఇప్పుడు నేను ఎలా చెప్పానో అలానే జపం చేయాలి. ఓం ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ, ఓం ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ. ఫాస్ట్గా కాకుండా ఓం ధూమ్ ధూమ్ ధూమావతే స్వాహ ఇదే మంత్రంతో జపం చేస్తే ఇరవై ఏడు రోజులు పూర్తయిన తర్వాత రాండి, తప్పనిసరిగా హోమం చేయించుకోండి. ఒక్క మూడు సార్లు చేయించండి, మూడు రోజులు కంటిన్యూ చేయించుకోండి, లేదా మూడు అమావాస్యలు చేయించండి, మూడు అష్టములు చేయించండి, మూడు మంగళవారాలు చేయించుకోండి. మీ అవకాశం మీకుండేటువంటి పరిస్థితిని బట్టి చేయించండి. హండ్రెడ్ పర్సెంట్ నాన్న రిజల్ట్ తీసుకొని వాళ్ళు ఎవరు లేరు.
చాలా మంది చేయించుకున్నారు కదా మన దగ్గర.
చాలామంది చేయించుకున్నారు, దాని రిజల్ట్ చాలామంది తీసుకున్నారు,
అవును, రాకుండా కూడా చేయించుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు గురుగారు.
చాలామంది నిజంగా. నిన్న ఒకళ్ళు ఫోన్ చేశారు నాన్న నాకు వనపర్తి నుంచి. రాత్రి ఇట్లా నాకు కొంచెం హెల్త్ బాగాలేదు ఈ మధ్యకాలంలో, నేను మీ గురించి తెలిసింది గురుగారు, నేను చేయలేకపోయాను, కావాలనే చేయలేదు, మీకు విశ్రాంతి కావాలని చెప్పి, ఎలా ఉన్నారు దీపావళి విషెస్ చెప్పడానికి ఫోన్ చేశాను మీకు అని చెప్పి ఫోన్ చేశారు. చెప్పండి అమ్మా నాన్న అన్న, మీ అమ్మాయి ఏడ్ చేసింది, మీరు బాగుండాలి గురుగారు, మీలాంటి వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటాము, మాలాంటి వాళ్ళ వందల కుటుంబాలు బాగుంటాయి.
అంతే కదా.
ఆవిడ చెప్పిన మాట ఏంటంటే, ఇవాళ రోజున నేను ఈ ప్రశాంతంగా ఉంటున్నాను అంటే మీరు చేసిన పనే, మీరు మీకు మా మీరు మాకు చేయించిన హోమాలే.
అవును.
ధూమావతి హోమం చేయించిన వాళ్ళ అబ్బాయి కోసం ప్రశాంతంగా ఉన్నాడు, అబ్బాయి మంచిగా చదువుకుంటున్నాడు. నేను అల్లుడు అల్లుడు అని పిలుస్తున్నాడు, అబ్బాయిని కూడా అల్లుడు అని పిలుస్తాను నేను. ఏం చేస్తున్నాడు అమ్మా అల్లుడు అంటే, మీ అల్లుడు తిరుపతి వెళ్ళాడయ్యా, అసలు ఏం మాట్లాడకుండా అసలు ఈ మధ్యకాలంలో దేవుడు పూజలు ఇవన్నీ వదిలేశాడు ఆ పిల్లవాడు. అలాంటిది నేను తిరుపతి వెళ్ళి వస్తానని చెప్పి తిరుపతి వెళ్ళాడు పిల్లవాడు, చాలా హ్యాపీగా ఉన్నాము. అలాంటిది మొన్న మన వారాహి మన వారాహి నవరాత్రులు జరిగినాయి కదా నాన్న ఆషాఢ మాసంలో, ఆ సమయంలో హోమం చేయించుకున్నారట పది ఎకరాలు.
అవును.
దాని మీద వీళ్ళు ఆశ వదులుకున్నారు నాన్న. అది చిన్న ఇబ్బందుల్లో ఉందిట, ఇరుకుల్లో ఉంది, వదిలేసుకున్నాను దాని గురించి. అనుకోకుండా ఒక అతను పది ఎకరాలు నేను కొంటానమ్మా అని చెప్పి నెట్ క్యాష్ వీళ్ళకి ఇచ్చేసి కొనేసి వెళ్ళిపోయాట
అవకాశం అంటే మరి అలానే కదా వస్తుంది ఏదో ఒక రకంగా.
కదా. పది మొత్తం అసలు మేము అనుకోలేదు గురుగారు, ప్రతి ఒక్కరు మా బంధువులు అందరూ ఆశ్చర్యపోతున్నారు, మీ పొలం అమ్ముడుపోయిందా, అది అమ్మ అమ్మటానికి అవకాశం వచ్చిందా, మీకు డబ్బులు వచ్చినాయా, నిజమా నిజమా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు. ఇదంతా మీరు చేయించిన హోమాల ఫలితమే మాకు. ఆ ధూమావతి చేయించారు, మా పిల్లవాడు చాలా మారిపోయాడు, వాడి మానసిక స్థితి కూడా మారిపోయింది, చాలా మంచిగా ఉంటున్నాడు. వచ్చిన తర్వాత మీ దగ్గరకు వస్తానంటున్నాడు, మిమ్మల్ని చూడాలంటున్నాడు అంటే తప్పనిసరిగా తీసుకురాను అన్న.
ఒకళ్ళు చేయించుకున్నారు ఫ్యామిలీలో అంటే ఫ్యామిలీ అంతా బాగుంటుంది కదా గురుగారు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న.
మరి ఫ్యామిలీ మొత్తం సెట్ అయినట్టే కదా నిజంగా.
నిజంగా నేను గత వారాహి నవరాత్రుల్లో ఇమ్మీడియట్లీ ఫలితాలు చూసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక ఆవిడ ఫ్లాట్ అమ్మాలని అనుకున్నారు, ఆవిడ నాకు కూడా చెప్పారు, ఎవరు ఉంటే చెప్పండి అయ్యా అని
అవును, మన విజయవాడ తెలుసు నాకు కూడా.
అమ్మేశారు.
అవును.
తర్వాత ఇక్కడ ఒకళ్ళు ఫ్లాట్ అమ్మాలని అనుకున్నారు, ఇక్కడ మన ఏఎస్ రావు నగర్లో వాళ్ళు అమ్మాలనుకుంటున్నారు, వాళ్ళు అవ్వటం లేదు. ఆవిడ చెప్పింది మీ ఎవరి ఉంటే చెప్పండి అయ్యా, చెప్తాలే అమ్మా అన్న. ఆవిడేంటి ఇవాళ హోమానికి వచ్చింది నాన్న, రేపు సాయంత్రానికి ఫోన్ చేసింది, అయిపోయింది అడ్వాన్స్ తీసేసుకున్నా ఫ్లాట్ అమ్మేసాను నాది, అడ్వాన్స్ వచ్చేసింది అయ్యా, నేను అమ్మవారికి ఎంతో కొంత ఇస్తానయ్యా అని చెప్పి ఫోన్ చేసింది ఆయన. అంటే ఒకటన్న, చేయించుకోవడం అనేది మనస్ఫూర్తిగా భగవంతుడి మీద భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో చేయించుకుంటే మన దగ్గర చేసేటువంటి
రిజల్ట్ అంత ఫాస్ట్గా వస్తుంది. చేసే వాళ్ళు కూడా సేమ్ మనస్ఫూర్తిగా ఇష్టపడుతూ చేస్తే కంపల్సరీ.
ఇప్పుడు మన దగ్గర భరద్వాజ్ కావచ్చు, మన వంశీ కావచ్చు, మన వాళ్ళు కొంచెం చేసేటువంటి వాళ్ళు కూడా ఒళ్ళు దాచుకోకుండా, గొంతు దాచుకోకుండా, ఎదుటి వాళ్ళకి సంతృప్తికరంగా ఉండేలాగా, ఎదుటి వాళ్ళకు కూడా కాదు, ఏ అమ్మవారి హోమం అయితే చేస్తున్నామో అమ్మవారికి సంతృప్తికరంగా ఉండేలా హోమం చేస్తున్నారు మన దగ్గర.
అయ్యో అవును అవును, అసలు అవును అవును, తృప్తిగా చేస్తారు ఖచ్చితంగా.
దాని రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మనకి. దాని అనుమానమే.
కొన్ని వందలే కాదు, కొన్ని లక్షల కుటుంబాలు అంటాను నేనైతే నిజంగా. మరి ఇప్పుడు గోకర్ణ తీసుకువెళ్తున్నారు, ఎంతమంది ఫ్యామిలీస్ ఒక్కొక్కరు వచ్చి చేయించుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మంచిగా ఉన్నట్టే కదా.
నిన్న ఒక ఆయన
హోమాలు, అపాయింట్మెంట్స్, జాతకాలు, ఇలా ఎన్ని రకాలుగా.
ఎప్పుడూ రెండు వేల ఇరవై మూడులో వచ్చారట ఒక ఆయన, విజయ్ దాస్ విజయ్ గారు అని.
ఉమ్, ఉమ్,
ఆయన ఫోన్ చేశారు, అయ్యా బాగున్నారా? బాగున్నానయ్యా, నిజంగా అయ్యా మా మీరు గోకర్ణ నుంచి మమ్మల్ని తీసుకెళ్లారు, రెండు సంవత్సరాలు నేను మళ్ళీ మీకు ఫోన్ చేయాలంటే గుర్తుపెట్టుకోండి, నాకు ఏ సమస్యలు లేవు, సమస్యలు మొత్తం తీరిపోయినాయి నాకు, మీరు బాగుండాలి, మా లాంటి వాళ్ళ కుటుంబాలు అన్నీ బాగుండాలంటే ఇలా వందలు కాదు వేలు కాదు లక్షల కుటుంబాలు మీరు అన్ని చోట్లకి తీసుకెళ్ళాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ చూసి చేసి పెట్టి అందరూ బాగుండాలి అయ్యా అని చెప్పి ఫోన్ చేశారు ఆయన.
ఉమ్.
ఒకటే నాన్న, ఎదురు వాళ్ళకి మంచి చెయ్యాలి అన్న ఆలోచన ఉంటే అమ్మవారు మనతో ఉంటుంది గ్యారెంటీ, అనుమానమే లేదు.
<laughs> అమ్మవారే చేస్తారు మీతో.
అంతే అనుమానం, అంతే నాన్న,
అలా ఉంటేనే రిజల్ట్ కూడా ఉంటుంది గురుగారు. ఏదైనా కూడా మనస్ఫూర్తిగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ హోమం కూడా ఎవరైనా చేయించుకోవాలి అనుకుంటే ముందుగా ఉమ్.
అంతే. కాకపోతే ఒకటి నాన్న, అందరూ చేయించుకోవచ్చు, దీంట్లో అనుమానమేం లేదు. నరఘోష ఉందా లేదా అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒక విషయంలో కలుగుతూనే ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా చేయించుకోండి.
ప్రతి ఒక్కరికి ఉంటుంది హోమం అనేది. అవును.
మన స్క్రీన్ మీద ఉండే నెంబర్ ఉంది కదా, eight one four three triple six eight one eight, ఈ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పనిసరిగా కాస్త ముందుగా చెప్తే, ఇప్పుడు ఒకటి ఏంటంటే ఒక వీడియో మనం రిలీజ్ అయిన తర్వాత అందరూ వరవడిగా వచ్చినా కూడా ఒకసారి చేయించలేం, ఇది అందులో సామూహికం, సామూహికంగా చేయించాం, ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్, మన దగ్గర సామూహికం అనేటువంటి సబ్జెక్ట్ తక్కువ ఉండదు కాబట్టి ఇండివిజువల్గా చేయి చేయించేస్తాం.
ఉమ్. um. ఉమ్. <laughs> అదే ప్రాబ్లం అవుతుంది గురుగారు మనకి. అవును, సామూహికంగా చేయించు, ఏ పూజ ఉండదు. ఉమ్.
ఇది పెద్ద ఓయమ్మ ఖర్చు భరించలేమనుకునేంత పరిస్థితి అస్సలు ఉండదు.
ఉమ్. ఉమ్.
చాలా సింపుల్గా ప్రశాంతంగా, ఓహో మనకి ఇంతటితో మనకి అవ ఇది తప్పిపోతుంది కదా, ప్రమాదం తప్పిపోతుంది అనేటువంటి పరిస్థితుల్లోనే ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
తప్పనిసరిగా రమ్మని చెప్పండి, హోమం చేయించుకోండి. ఈ జపం కూడా చేయండి. ఇరవై ఏడు రోజులు అయిపోయిన తర్వాత, హోమం అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ చేయొచ్చు.
జపం.
ఈ జపం చేసేటువంటి వాళ్ళ చేత్తో నాన్న ఎవరికైనా దృష్టి తీసేసినా కూడా తొందరగా పనిచేస్తుంది, అతి తొందరగా పనిచేస్తుంది.
ఉమ్.
చాలా ఇంటిల్లి బాధికి ఎప్పటికీ నిరంతరం అమ్మవారి అనుగ్రహం అవసరమే మనకి, తప్పనిసరిగా చాలా
ఉమ్. అంతే కదా, ఈ రోజుల్లో ముఖ్యంగా ఇంకా చాలా అవసరం. అది కూడా పెట్టుకోలేని వాళ్ళ మంత్రం జపించుకుంటే సరిపోతుంది.
చేసుకో.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.